ఫ్రెండ్స్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారు? ఇవాళ మీకోసం చిన్న చిట్కా. అదేంటనుకుంటున్నా, కొన్నిసార్లు కీర తెచ్చినప్పుడు ఏమవుతుందో చేదుగా ఉంటుంది. చేదుగా ఉన్నప్పుడు ఏమైతుందంటే కీర వాడేస్తారు. కానీ చేదు పోవాలి, కీర వాడేది అనుకుంటే ఒక చిన్న చిట్కా. అదేంటి అంటే, మనము కీరకి అలా లైట్గా కట్ చేసుకుంటాం ఈ విధంగా. ఇలా కట్ చేసినప్పుడు మనం కీరని బాగా గట్టిగా ఇలా మనము కొంచెం ఒక 5 మినిట్స్ ఇలా రబ్ చేయాలి. చూడండి, చూస్తున్నా, ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే కీర అనేది చేదు మొత్తం వెళ్ళిపోతుంది. ఇలా నురుగు వస్తుంది. ఇలా గట్టిగా రబ్ చేస్తే మనకు నురుగు అనేది వెళ్ళిపోతుంది. అలా వెళ్ళినప్పుడు ఒక 5 మినిట్స్ ఇలాగా చేసుకుంటే కీర చేదు అనేది వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయినాక మనము ఇలా మళ్ళీ ఒక స్లైస్ కట్ చేసుకొని తింటే బాగుంటుంది. చూడండి, కీర చేదు ఉండదు, కీర కూడా వేస్ట్ కాదు. సో మీరు ట్రై చేయండి ఎప్పుడన్నా. ఇలా కీర చేదు ఉన్నప్పుడు మాత్రం అస్సలు వాడేయకండి. ఇలా ట్రై చేస్తే మాత్రం కంపల్సరీ కీర చేదు అనేది పోతుంది, వేస్ట్ కూడా కాదు. సో మీరు ట్రై చేయండి.